ఇప్పుడు నేను చెప్పిన ఈ సౌందర్యాలన్నీ ఎలాంటి సౌందర్యాలంటే బాహ్యమైన సౌందర్యాలు. మరొకసారి చెప్తున్నా, చెప్పండి, బాహ్య సంబంధమైన సౌందర్యాలు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదో వచనములో ఇలా వ్రాయబడింది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. బాహ్య సంబంధమైన సౌందర్యాలన్నీ వ్యర్థమైనవి. బాహ్య సంబంధమైన అందాలన్నీ ఏమండి వ్యర్థమైనవి. దేవుని బిడ్డలు కేదారు గుడారములో నివసించుట అంటే మీరు గమనించాలి, ఇది బాహ్య సంబంధమైనటువంటి సౌందర్యానికి సంబంధించింది కానే కాదు. అందుకే షులమ్మితి ఈ మాట అంటారు, భౌతికముగా నేను ఎండ తగిలిన దానను, భౌతికముగా నేను నల్లని దాననైనను నేను సౌందర్యవంతురాలను. నేను కేదారు వారి గుడారముల వలె సౌందర్యవంతురాలను. భౌతికంగా నేను నల్లగానే కనపడుతున్నాను, భౌతికంగా నేను నల్లగానే కనపడుతున్నాను. ఓ యెరూషలేము కుమార్తెలారా, నన్ను చూసి మీరు చిన్న చూపులు చూడబాకండి. Hosanna మినిస్ట్రీస్లో కానీ hosanna మందిరములో కానీ బాహ్య సంబంధమైన సౌందర్యాలకి ఉపదేశం ఒప్పుకోవట్లేదు. అందుకే ప్రతి బల్లారాధనప్పుడు చక్కగా ఉంటే తెల్లబట్టలు కట్టుకొని రమ్మని చెప్తాం. ఇళ్ళ దగ్గర ఉన్న ఒకవేళ ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినా సాధారణముగా ఏమండి వెళ్ళండి, దేవుని బిడ్డలుగా ప్రదర్శించబడండి అని చెప్తున్నాం. బాహ్య సంబంధమైన అందాలకు బైబిల్ ఒప్పుకోవట్లేదు. విశ్వాసులైనటువంటి వారిని గురించి చక్కగా చెప్తుంది వాక్యం. విశ్వాసులంటే ఎవరో తెలుసా అండి? జడలతోనైనను బంగారముతోనైనను వెలగల వస్త్రములతోనైనను తమ్మును తాము అలంకరించుకోకూడదట. ఉంది కదా జుట్టు అని చెప్పి మూడు జుట్లు వేయకూడదట. ఉంది కదా అని చెప్పి కత్తిరించుకోకూడదట. ఉంది కదా జుట్టు అని చెప్పి పంకులు పెట్టుకోకూడదట. ఉంది కదా అని చెప్పి విరజమ్ముకొని తిరగకూడదట. ఉంది కదా జుట్టు అని చెప్పి విన్నారా, ఒకటి ముందుకి రెండు ముందుకి ఇలా వేసుకొని తిరగకూడదట. ముడేయండి. పౌలు చెప్పిన ప్రకారంగా చెప్తున్నా. మా సిస్టర్లు అందుకే ఏ తిప్పుడు తిప్పుడు ముడేసుకుంటారు శుభ్రంగా. బంగారం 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 ఎన్ని ఉపదేశాలు చెప్తున్నా కానీ ఆ బంగారం వదిలిపెట్టరు కొంతమంది. సాధారణమైన వ్యక్తుల్లాగా బ్రతికితే ఎంత బాగుంటుంది. నేను కూడా వేసుకోవాలనుకుంటే బంగారం ఎన్ని రింగులు కొని పెట్టరు నాకు మీరు. మమతా బెనర్జీని ఎందుకు మూడు సార్లు గెలిపించారు బెంగాల్ వాళ్ళు? ఎందుకు పెళ్లి చేసుకోలేదు ఆమె. ఇప్పటికీ తెల్ల చీర ఒకటి కట్టుకొని ముతక చీర మూడు వందల రూపాయల చీర కట్టుకొని తిరుగుతుంది.
మూడు వందల రూపాయలు చీర కట్టుకొని తిరుగుతుందండి ఆమె. అందుకని ఆ ప్రాంత వాళ్ళు, రాష్ట్రం వాళ్ళు మూడు వందల రూపాయలు చీర కట్టుకొని ఇప్పటికి ఆమె ఇప్పటికీ ఇప్పటికీ ఆమెకి ఒక శాలరీ ఉంటుంది సీఎం కాబట్టి, ఆ డబ్బులతోటే టీ తాగిద్దట. ఆ డబ్బులతో టీ తాగిద్ది. ఆమె ఖచ్చితంగా చెప్తుంది, నేను కష్టపడుతున్నాను, నాకు వచ్చిన డబ్బులోనే నేను టీ త్రాగుతున్నాను అని చెప్తుంది ఆమె. నేను టీ త్రాగినా కానీ ఇంకొకరు సొమ్ముతో త్రాగట్లేదని చెప్తుంది. దేశానికి రాష్ట్రానికి ఆదర్శనీయంగా ఉన్నారే రాహుల్ గాంధీని ఎందుకు పెళ్లి చేసుకోలేదంటే, పెళ్లి చేసుకుంటే ఈ బంధత్వాల్లో పడిపోతానేమో, దేశానికి నేను ప్రధాని కావాలని ఆయన బాధ. మాయావతిని అడిగామనుకో, ఆమె అదే చెప్తుంది, దేశ సంక్షేమం కొరకే వారు ఇలా నడిపించబడుతున్నారు. మాయావతి గురించి చెప్తారు అందరూ, మండు ఎండలో కూడా నాలుగు గంటలు ఇలా నిలబడి ఉంటుందంట. మండు ఎండలో కూడా నాలుగు గంటలు నిలబడి ఉంటుందంట. రోజంతా ఉండమని ఇలాంటి ఎండలో అలాగే నిలబడిద్దంట. అందుకే ఆ ప్రాంత పౌరులు ఆమెని గౌరవిస్తారు. లోకం కొరకు ఇలాంటి కార్యక్రమాలు చేసేవారే ఇలా ఉంటే భక్తి చేసేవారు ఎలా ఉండాలో కొంచెం ఆలోచన చేయండి. బాహ్య సంబంధమైన వాటి కొరకు డబ్బులు ఓవర్గా ఖర్చు పెట్టబాకండి. ఇంట్లో కూడా సాధారణమైనటువంటి వస్తువులే వాడండి. విన్నారా? ఉంది కదా డబ్బు అని చెప్పి ఇంట్లో బ్యూటీ పార్లర్లు పెట్టబాకండి.